విజయవాడ బస్టాండ్ లో రెండో రోజు రద్దీ కనిపిస్తోంది. హైదరాబాద్, బెంగళూరు, చెన్నై నుంచి విజయవాడ చేరుకుంటున్నారు చాలా మంది ప్రజలు. అక్కడి నుంచి సొంత ప్రాంతాలకు వెళ్లాలని ప్లాన్ చేసుకున్నారు. దూర ప్రాంతాల నుంచి వచ్చిన ప్రజలు సరిపడా బస్సులు లేక ఇబ్బందులు పడుతున్నారు. విజయవాడ బస్టాండ్ లో రష్ కు సంబంధించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ శివకుమార్ అందిస్తారు.
ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల కోలాహలం కొనసాగుతుంది. ఇతర రాష్ట్రాల నుంచి పెద్ద ఎత్తున ఓటు హక్కు వినియోగించుకునేందుకు ఆంధ్రప్రదేశ్కు తరలి వస్తూ ఉన్నారు. దీంతో విజయవాడ బస్టాండ్లో రెండో రోజు కూడా క్రౌడ్ అనేది ఇంకా కనపడుతూ ఉన్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం మనం విజయవాడ బస్టాండ్లో రద్దీ ఏ విధంగా ఉందనేది కూడా ప్రస్తుతం మనం చూడొచ్చు. మొత్తం కూడా విజయవాడ బస్టాండ్ కిక్కిరిసిపోయినటువంటి పరిస్థితి. ఇతర రాష్ట్రాల నుంచి పెద్ద ఎత్తున కూడా తరలి రావడంతో బస్టాండ్ మొత్తం కూడా పూర్తిగా నిండిపోయినటువంటి పరిస్థితి. మరోవైపు ప్లాట్ఫాముల మీద బస్సుల కోసం వెయిట్ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఇక్కడ కనపడుతుంది. ప్రస్తుతం ఇక్కడ కొంతమంది ప్రయాణికులు కూడా ఉన్నారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎక్కడి నుంచి వచ్చారు సార్? అసలు ఏ పర్పస్ మీద వచ్చారు?
హైదరాబాద్ నుంచి వచ్చామండి మేము. నిన్న సాయంత్రం తొమ్మిది గంటలకు ఎక్కాము బస్సు, విజయవాడలో దిగాము. అయితే ఇక్కడ ఇప్పుడు ఇంకా ఏ బస్సు ఏమీ మండపేట వెళ్ళడానికి దారి అయితే ఆంటలేదు. మరి ఎలాగెళ్ళాలో కూడా ఇప్పుడు ఇంకా బస్సు ఏది దొరకలేదు.
అంటే మరి ఇక్కడ ఎంక్వైరీ దగ్గరికి వెళ్ళి అడిగారా బస్సెస్ సంబంధించి, ఏం చెప్తూ ఉన్నారు?
మేము ఫ్రీ బస్సులు ఉన్నాయని కొంతమంది అన్నారండి. ఫ్రీ బస్సులు గట్రా ఎక్కడ ఉన్నాయంటే ఏమీ లేవు, అక్కడ లేవు, ఇక్కడ లేవు అంటే మళ్ళీ ఇక్కడ అంటే ఇక్కడ నాలుగో నెంబర్ ఐదో నెంబర్ ఆగితే అంటే ఇక్కడ వచ్చి వెయిటింగ్ చేస్తున్నామంటే ఇక్కడ ఇంకా బస్సు లేదు.
ఓకే, మరోవైపు చూడొచ్చు ఎండ తీవ్రత కూడా ఉండటంతో తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం మేడం ఎక్కడి నుంచి వచ్చారు, అసలు ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నారు?
ఆమె బీఎస్సీ నర్స్, కువైట్లో జాబ్ చేస్తున్నానండి. ఓటు వేయడానికి వచ్చాను ఇండియా తణుకు.
మరి బస్సెస్ ఉన్నాయా? అసలు ఎలాంటి పరిస్థితి ఉంది ఇక్కడ?
ఏమంటే క్రౌడ్ అయితే ఎక్కువగానే ఉంది. ఎంక్వైరీ చేయడానికి వెళ్ళారు మా హస్బెండ్, చూడాలి.
అంటే రిజర్వేషన్ చేయించుకోలేదా?
లేదండి, లేదు, చేయించుకోలేదండి.
అంటే విజయవాడలో అయితే రద్దీ అనేది ఇంకా కొనసాగుతూనే ఉన్నటువంటి పరిస్థితి. బస్సుల్లో సీట్లు దొరకగా ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మరోవైపు ఆర్టీసీ అధికారులు ప్రత్యేకమైనటువంటి బస్సులు వేసినప్పటికీ కూడా ఇటు రెగ్యులర్ బస్సులు ఫుల్ అయిపోయి ఇటు ప్రత్యేక బస్సులు ఫుల్ అయిపోవడంతో ఈ యొక్క ప్రయాణికులు అయితే తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మరోవైపు విజయవాడ హైదరాబాద్ జాతీయ రహదారి కూడా కార్లతో కార్ల ప్రవాహం కొనసాగుతుంది. టోల్గేట్ల వద్ద భారీగా ట్రాఫిక్ జామ్ కూడా కొనసాగుతున్నటువంటి పరిస్థితులు కూడా కనపడుతూ ఉన్నాయి.